Welcome to RL13 News. Shri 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 Kunchumamba Settibalija సేవా సంఘం గౌరవ అధ్యక్షులు నెల్లి అప్పలరాజు జన్మదిన వేడుకలు. గాజువాక జీవీఎంసీ 64వ వార్డు గొడ్డువానిపల్లెం గ్రామంలో స్టీల్ ప్లాంట్ ఐఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు మరియు గొడ్డువానిపాలెం శ్రీ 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 కుంచుమాంబ శెట్టిబలిజ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు నెల్లి అప్పలరాజు జన్మదిన వేడుకలు శ్రీ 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 కుంచుమాంబ శెట్టిబలిజ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా 64వ వార్డు కార్పొరేటర్, విశాఖ జిల్లా డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు పాల్గొని శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేయించారు. ఈ సందర్భంగా దల్లి గోవిందరాజు మాట్లాడుతూ, ఈ గొడ్డువానిపాలెం గ్రామంలో అత్యంత ఆప్తుడు మా అన్నయ్య నెల్లి అప్పలరాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మా గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో శ్రీ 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 కుంచుమాంబ శెట్టిబలిజ సేవా సంఘం ఏర్పాటు చేసి యువతను ఒక తాటిపై నడిపిస్తున్న వారికి సహాయ సహకారం అందిస్తున్నారని వారు పేర్కొన్నారు. అనంతరం నెల్లి అప్పలరాజు మాట్లాడుతూ, నా జన్మదిన వేడుకలు ఎన్నడూ ఇంత ఘనంగా జరగలేదని, ఈ సంవత్సరం మా తమ్ముడు విశాఖ జిల్లా డిప్యూటీ మేయర్గా పదవీ బాధ్యతలు స్వీకరించి ఎంతో బిజీగా ఉన్నా కూడా నాకు శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు అని తెలిపారు. అలాగే మా కమిటీ సభ్యులకు, మా గ్రామ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నెల్లి గురుమూర్తి, నడిగట్ల ప్రసాద్, శెట్టి చిన్నారావు, పితాని మాధవరావు, పితాని అప్పన్న, గొడ్డు గురుమూర్తి, గొడ్డు శ్రీను, సిమ్నా బాలరాజు, గొడ్డు విజయ్, కడింపల్లి గోవింద, నెల్లి వాసు, నెల్లి తాతారావు, నెల్లి గోవిందరావు, శెట్టి శ్రీను, కడింపల్లి రాజు, దొమ్మేటి మహేష్, గొడ్డు సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
మన గ్రామ కమిటీలో గౌరవ అధ్యక్షులుగా ఉంటున్నటువంటి సోదరులు నెల్లి అప్పలరాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తూ, అలాగే సభాధ్యక్షులు ప్రసాద్ గారికి, అలాగే నూతనంగా ఏర్పడిన కమిటీకి గొడ్డువానిపాలెం శెట్టిబలిజ సంఘం చైర్మన్గా అయినటువంటి అన్న నడిగట్టు మన నెల్లి గురుమూర్తి గారికి, అలాగే కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరికీ, ఇక్కడ ఉన్నటువంటి సోదరులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, చక్కగా మన కుటుంబంలో ఒక సభ్యుడిగా, మన కమిటీలో సభ్యుడిగా, మన గ్రామంలో ఒక సభ్యుడిగా ఉన్న వ్యక్తికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ చక్కగా మంచి చక్కని కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఒక మంచి ఆనవాయితీ. మరొక మాట చెప్పారు, మన కమిటీలో కానీ, మన ముఖ్యంగా మన గ్రామ డెవలప్మెంట్ తిరిగిన గ్రామ కమిటీలో డెవలప్మెంట్ పర్పస్ తిరిగిన ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఎటువంటి అకేషన్ వచ్చినా కూడా కానీ మన కమిటీ నుంచి ఖచ్చితంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తామని చెప్పేసి ఒక మంచి ఆనవాయితీ తీసుకొచ్చారు. చూడండి, ఒక మాట, రాజకీయాల కోసము లేకపోతే ఒకరి మీద ఒకరు కుళ్ళు కోసమో మనల్ని మనల్ని పాడు చేస్తారు. మా విషయం గమనించాలి అందరూ కూడా.
ఇలాంటి ఆడంబరం చేసుకోవడం నా మొదటి నుంచి అలవాటు లేదు. మరి రాత్రి మన గొడ్డివానిపల్లి కమిటీ మీటింగ్లో కూర్చున్నప్పుడు ఒక సందర్భంలో రేపు నాది కూడా బర్త్డే అని చెప్పి మరి ప్రసాద్ కలుపుకున్నప్పుడు నేను పొరపాటున మాట జారాను. ఆ జారినందుకు కమిటీ కుర్రలందరూ కూడా సడన్ ఈ నిర్ణయం తీసుకున్నందుకు వీరికి జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నేటి కార్యక్రమానికి సభాధ్యక్షులు, స్వాగత ఉపన్యాసకులు, మరి శెట్టిబలిజ సంఘం జనరల్ సెక్రటరీ, వయసులో చిన్నవాడు సరే చక్కగా యాక్టివ్ పార్ట్ తీసుకున్నటువంటి మరి నాకు కొడుకు వరుస అవుతాడు కాబట్టి నడిగట్ల ప్రసాద్ గారికి, మరి ఈ కార్యక్రమానికి చాలా, ఎందుకంటే ఎంతమంది మన వార్డుకే కార్పొరేటర్, ఇప్పుడు అలా కాదు, 98 వార్డులు కూడా డిప్యూటీ మేయర్. మనం ఇలా పిలిచినట్లే ఎంత సమయం బిజీగా ఉన్నప్పటికీ కూడా అన్నయ్య ఒక 10 నిమిషాలు జాయిన్ అవుతానని చెప్పి ఇచ్చిన మాటకు తప్పకుండా వచ్చినందుకు మా తమ్ముడికి నా కుటుంబ సభ్యులతో సమానం. మరి ఇప్పుడే కాదు ఎప్పుడే సరే పార్టీకి సంబంధం లేకుండా అప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్తున్నాం, ఎప్పుడు పోటీ చేసినా నువ్వు ఎక్కడ పోటీ చేసినా మా సహాయ సహకారం పూర్తిగా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ.